నోవాహు మూడో కుమారుడైన యెఫెతే కుమారుడైన నిమ్రోదు, నిమ్రోదు యెఫెతే సంతానము నిమ్రోదు, దేవుని ఎదుట పరాక్రమం గలవాడైన వేటగాడని పేరుందంట, లోకోక్తి ఉందంట అన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, వేటాడేవాడి యొక్క స్వభావం కఠినత్వం, కానీ నేర్పరతనం ఏశావులో ఉంది. కానీ నిజమైన వేటగాడు ఆ సమయానికి యాకోబేనండి. ఎందుకని? ఆ సమయం కోసం కాసుకొని కూర్చున్నాడు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, యాకోబు యొక్క వలలో ఏశావు చిక్కుకున్నాడు, ఆకలితో ఉన్నాడు, అలసిపోతా ఉన్నాడు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఆకలితో ఉన్న ఏశావుని యాకోబు ఏమని అడుగుతున్నాడంటే, నీ జ్యేష్ఠత్వం నాకు అప్పగించుము. దేవుని ప్రియా సోదరి సోదరుడా, నీ జ్యేష్ఠత్వం నాకు అప్పచెప్పుము. వలలో చిక్కుకున్నాడండి ఏశావు. నేర్పరైన వేటగాడే, కానీ యాకోబు నిజమైన ఏశావు కన్నా వేటగాడు ఇక్కడ. దేవుని ప్రియ